హలో అండి, మా ఇంటి దగ్గరికి ఒక కోతి అయితే వచ్చిందండి. కోతి వచ్చి పాపం కూర్చో ఉంది. పాపం దానికి ఏమీ లేదంట తినేదానికి. ఇంక పైన చెట్టు ఎక్కింది, చెట్టులో కూడా కాయలు ఒక్కటి కూడా లేదండి. ఇంకా నేను మా ఇంట్లో అయితే అరటి పండ్లు ఉండే క్యాచ్ పట్టేసిందండి. అదైతే వెయ్యంగానే మా పిల్లలు కూడా మిస్ అవుతారేమో కానీ అదైతే కరెక్ట్గా క్యాచ్ పెట్టి మొత్తం కూర్చొని తోలు తీసుకొని నీట్గా కూర్చొని తినేసిపోయిందండి. ఎంత తెలివండి కోతులకైతే, అబ్బా సూపర్ కోతులకి. తర్వాత వచ్చి మా వాడు ఇంకా తింటూ చూడండి, పేస్ట్ని ఉప్పేసుకొని మరి జాములు లాగా కలుపుకొని మొత్తం తినేస్తున్నాడు. వాడు బ్రష్ చేస్తున్నారు అనుకుంటున్నారా? లేదు, మొత్తం తినేస్తున్నాడు శుభ్రంగా. ఇంకా వాళ్ళ అక్క తిలకం పెట్టుకుంటా అంటే మొత్తం చూడండి మొహానికి ఎలా పూసుకున్నాడు వాడైతే. ఇంకా పనంతా అయిపోయింది. ఇంకా మిషన్కి ఈ విధంగా అయితే ఒక ఫ్రాక్ కుట్టానండి. మిషన్ పైన వేరే వాళ్ళు ఇచ్చారు కుట్టమనేసి. చిన్న పాపకి ఒక ఫ్రాక్ వచ్చింది, ఒక ఎయిట్ ఇయర్స్ పాప ఉంటుంది. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే, మొత్తం చెమ్కీలే అనమాట. మొత్తం చెమ్కీల డ్రెస్ అండి. ఎంత బాగుందో చూడండి ఫ్రాక్.